అతి పరిశుద్ధుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. Praise the Lord. దేవుని వాక్యానుసారంగా బ్రతుకుచున్నామా? దేవుని చిత్తమేంటో తెలుసుకొని దేవుని చిత్తానుసారంగా మనం బ్రతుకుచున్నామా? చూడండి, దేవుడు ఏమంటున్నారు? రోమపత్రిక 2వ అధ్యాయము 13 చూడండి. ధర్మశాస్త్రం వినివారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడుదురు. ప్రతి వారము మందిరంలో కూడుకుంటున్నాం, ఉపవాస ప్రార్థనలో కూడుకుంటున్నాం, కోటాలుగా చేసుకుంటున్నాం, మరి మహాసభలుగా మనం పెట్టుకుంటున్నాం. అయినను వెళుతున్నామే కానీ గ్రహించట్లేదు. ఎందుకు పెడుతున్నారు? దైవజనులు ఏం బోధిస్తున్నారు? దేనికోసం బోధిస్తున్నారు? యేసుక్రీస్తు భూమి మీద దేనికి వచ్చారు? కేవలం యేసు దేవుని నమ్ము, దేవుని ఎలా ఏ కోణంలో చూస్తున్నారంటే మన ప్రతి ఒక్క అవసరత తీరుస్తారు, మన సమస్యలు తీరుస్తారు, అద్భుతాలు చేస్తారు, మహత్కార్యాలు సూచక్రియలు చేస్తారు అని మాత్రమే దేవుని ఆ కోణంలో చూస్తున్నారు. యేసుక్రీస్తు భూమి మీద దేనికి వచ్చారండి? నశించిపోతున్న ఆత్మను వెతికి రక్షించుటకు భూమి మీదకి వచ్చారు. ఏ ఒక్కరు నశించిపోవటానికి ఇష్టం లేదు. పాపంలో పడిపోయిన వారిని, మరి పాపంలో ఉన్న వారిని విడిపించడానికి ఆయన వచ్చారు. మన తండ్రి దగ్గర నుంచి వచ్చాం, తిరిగి తండ్రి దగ్గరికి మనం వెళ్ళిపోవాలి. ఆయన యేసుక్రీస్తు మన కొరకు మరణించారు. భూమి మీద ఎవరు మన కొరకు మరణించిన వారు లేరు. యేసుక్రీస్తు మన కొరకు మరణించారు. ఎందుకు మరణించారు? నువ్వు నశించిపోవడానికి ఇష్టం లేదు. నువ్వు పాపంలో నశించిపోవడానికి ఇష్టం లేదు. ఆయన నిత్య జీవాన్ని నీకు ఇస్తానన్నారు. ఆయన మాటలు విన్న ఎడల మనం బ్రతుకుతాం. మరి వింటున్నామా? వింటున్నామా? మందిరాల్లో వెళ్తున్నామే కానీ, దేవుని మందిరానికి వెళ్తున్నావే కానీ దేవుని మాటలు గ్రహించట్లేదు. నువ్వు దేవుణ్ణి నమ్మావని చెప్పేసి వాక్యం విన్న ప్రతి వారు నీతిమంతులు కాదంట. వాక్యం విన్నవారు వాక్యానుసారంగా బ్రతుకువారు మాత్రమే నీతిమంతులు. ఈరోజు మనం వాక్యానుసారంగా బ్రతుకుచున్నామా? లేదా అందరూ వెళుతున్నారు కాబట్టి వాక్యం వెళ్తున్నాము, మరి ఆ మందిరానికి వెళ్తే మనకున్న సమస్యలు పోతాయని చెప్పేసి మనుషులు పెట్టిన మరి ఈ ఆచారాలను బట్టి మీరు మందిరానికి వెళ్తున్నారా? నిజంగా అలానే వెళ్తున్నామండి. అందుకే దేవుడు చక్కని మాట రాయించారు చూడండి. మార్కు గారు రాసిన పత్రిక, మార్కు గారు రాసిన పత్రిక 7వ అధ్యాయము చూడండి 6. ఈ ప్రజల పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులను దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థంగా ఆరాధించుచున్నారు. మనం దేవుని వాక్యాన్ని ఎలా వింటున్నాం? వ్యర్థంగా ఆరాధిస్తున్నాం. కేవలం మనకున్న సమస్యలు తీర్చబడతాయని చెప్పేసి మాత్రమే దేవుని దగ్గరికి వెళ్తున్నారే కానీ నిజంగా దేవుని చిత్తం ఏమిటండి? దేవుని చిత్తం ఏమిటి? ఈ రోజు నువ్వు దేవుని నుంచి, లోకం నుంచి దేవునిలోకి వచ్చావు అంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించలేదు. దేవుడే మొట్టమొదటి నిన్ను ప్రేమించారు కదా, కనుకే ఆయన లోకి నిన్ను పిలుచుకున్నారు.
వాక్యం వినబడుతుందంటే నువ్వు గద్దించబడాలి. వాక్యం ద్వారా దేవుడు నిన్ను గద్దిస్తున్నంటే నువ్వు పశ్చాత్తాపడాలి, మారు మనసు రావాలి, బాప్తిసం రావాలి. నీ పాపాన్ని వదిలిపెట్టాలి, నీ పాపపు జీవితాన్ని వదిలిపెట్టి రూపాంతరం చెందాలి. చూడండి, ఒక గొంగలి పురుగు ఎలాగో రూపాంతరం చెంది సీతాకోక చిలుకగా మారిద్దో, పాపపు జీవితం ద్వారా మనం రూపాంతరం చెందుకోవాలి. బాప్తిసం ద్వారా రూపాంతరం చనిపోయి నీ పాపపు జీవితాన్ని నీటిలో సమాధి చేయబడాలి. మరలా కొత్తగా నువ్వు రూపాంతరం చెందాలి. దేని ద్వారా? దేవుని వాక్యం ద్వారా నువ్వు రూపాంతరం చెందాలి. దేవునిలోనే ఉంటాను అనుకుంటున్నావు, దేవుణ్ణి నమ్మాను అనుకుంటున్నావు, కానీ దేవుని చిత్తం ఏంటో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అలానే మనలాగే దేవునితో పాటు నడిచిన 12 మంది శిష్యుల్లో పేతురు గారు కూడా నిజంగా పేతురు గారు దేవుణ్ణి నమ్మాడు. చూడండి, దేవుడు ఏం చెప్పారు వాక్యం చూడండి. మత్తయి సువార్త, మత్తయి గారు రాసిన మత్తయి సువార్త 16 అధ్యాయము, మత్తయి సువార్త 16 అధ్యాయము. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఫిలదెల్ఫియా అయిన కైసర ప్రాంతం వచ్చినప్పుడు శిష్యులు అడుగుతున్నారు. వారు అంటే ప్రజలు ఏమనుకున్నారు నా గురించి అని అంటున్నప్పుడు వారు కొందరు బాప్తిస్మిచ్చే యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలు ఒకడని చెప్పుచున్నారనేది. అందుకు ఆయన సరే బయట వాళ్ళైతే వాళ్ళు ఏమనుకుంటున్నారు నాకెందుకు, నాలో ఉన్న మీరు ఏమనుకుంటున్నారని దేవుడు అడిగితే, మీరైతే, పేతురు గారు చెప్తున్న మాట, మీరైతే నేను ఎవడని చెప్పుకుంటున్నారని వాడు అడిగిన అందుకు సీమోనైన పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడైన ఏ క్రీస్తువనియు చెప్పెను. అందుకు యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు తెలుసా? మరి పేతురు గారికి ఎంత మంచి పేరు ఇచ్చారు తెలుసా? సీయోను బర్యోనా నీవు ధన్యుడవు. ఎందుకు? ఆయన యేసు క్రీస్తు వారని, మరి పరలోకం నుంచి భూమి మీదకు వచ్చారని, దేవుని కుమారుడని, మనిషి కుమారుడని అని తెలుసుకున్నారు. దానికి ధన్యుడు అంటున్నారు దేవుడు. ఈరోజు నువ్వు కూడా యేసు క్రీస్తు వారు మన కొరకు నువ్వు మన కొరకు చనిపోయారు, నా పాపం జీవితం వదిలిపెట్టారని చెప్పేసి దేవునిలోకి వచ్చావు. కానీ దేవుని చిత్తం ఏంటో నీకు తెలుసా? మనలాగే పేతురు గారు కూడా తెలియలేదు. చూడండి, అక్కడే మత్తయి సువార్త 16 అధ్యాయము 21 చూడండి. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి, అంటే యేసుక్రీస్తు వారు యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజెప్పగా మొదలుపెట్టెను. పేతురు ఆయన చేపట్టుకొని, ప్రభువా, ఇది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడూ కలుగదని ఆయన గద్దింపసాగెను. అయితే ఆయన అనగా క్రీస్తు, యేసుక్రీస్తు వారు, అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతరకరమై ఉన్నావు. అంటే ధన్యుడు అన్న ఆయనలోనే దేవుడు ఏం చూశారు? సాతాను చూశారు. ఈ రోజు దేవునిలో ఉంటున్నావు, కానీ దేవుని చిత్తం ఎరగని వారు నీలో ఎవరున్నట్టు? సాతాను ఉన్నట్టు. దేవుని చిత్తాన్ని ఎరగ మీరు తెలుసుకోవట్లేదు. దేవుడు భూమి మీదకి ఎందుకు వచ్చారు? కేవలం అద్భుతకార్యం, మహత్కార్యం, సూచక్రియలు జరిగించడం కోసమే భూమి మీదకి వచ్చారు దేవుడు?
నశించిపోతుండగా ఆయన ప్రాణాలు సహితం బలిగా అర్పించారే. దేవుడు అంటున్నారు, మనం మన సమస్త మానవాళి కోసం ఆయన చనిపోవాలి. అప్పుడే ఆయన రక్తం చేత మరి మనల్ని కొన్నారు. ప్రతి ఒక్క పాప పరిహార్థ బలిగా ఆయన అర్పించబడ్డారు. సిలువలో ఆయన మరి విరగొట్టబడ్డ రక్తాన్ని కార్చారు. దేనికోసం వచ్చారు? నువ్వు నీతిగా, నిజాయితీగా, యథార్థవంతగా బ్రతికితే నీకు నిత్య జీవం ఇద్దామనుకుంటున్నారు దేవుడు. మరి ఈ శరీరాశకు, నేత్రాశ, జీవడమ్మ వైపే నువ్వు అటువైపే లోకం వైపే చూస్తున్నావు, కానీ దేవుని చిత్తం ఏమిటి? ఈ మరి భూమి మీద బ్రతికినంత కాలం కూడా మనిషికి కావలసిన ప్రతి ఒక్క అవసరత కొరకే నువ్వు చూస్తున్నావు, కానీ మరి చనిపోయాక నీ బ్రతుకేమిటి? దేవుని చిత్తం ఏంటి? దేవునిలో ఉంటున్నావు, కానీ నీలో సాతాను, దేవుని చిత్తాన్ని ఎరగని ప్రతి ఒక్కరు సాతాను ఉన్నట్టే. పేతురు గారు ఇదిగో నీకు ఇది ఎప్పటికీ రాదని గద్దించాడు. దేవుడు వెంటనే సాతానా నా వెనక్క పొమ్ము అని గద్దించాడంట. ఎందుకు చూడండి. కానీ ఏమన్నారు? నీవు మనుషులు సంగతులనే తలుచున్నావు, కానీ దేవుని సంగతులు తలంపకైనని పేతురుతో చెప్పాను. మనుషులు ఏం చెప్తున్నారు? ఇదిగో నీకు సమస్య ఉందా, మందిరానికి రా. మరి నీకు అప్పుల సమస్య ఉందా, మందిరానికి రా, తీర్చబడతావు. మరి నీకు ఏ సమస్య ఉన్నా రా, మందిరానికి రా, తీర్చబడతావు అని మనుషుల ఆలోచనలను గ్రహించుతున్నావు. కానీ అసలు దేవుడు ఎందుకు వచ్చారు భూమి మీద కానీ దేవుని ఆలోచనలను కలిగి లేవు. దేవుని వాక్యానుసారంగా నువ్వు బ్రతకాలనుకోవట్లేదు. దేవుని వాక్యాన్ని వెరగట్లేదు. నువ్వు సరిగ్గా నువ్వు అర్థం చేసుకోవట్లేదు. మందిరానికి వెళ్తున్న నీళ్ళు కూడా ఎవరున్నారు? సాతానుంది, సాతానుంది. ఒక దైవజనుడు సంఘ విశ్వాసులందరికీ ఒక లెటర్ పంపించారంట. ఏమని పంపించారంటే, సంఘం చనిపోయింది, అంత్యక్రియలు చేస్తున్నాం రండి అని చెప్పారంట. విశ్వాసులందరూ వచ్చి, అయ్యగారు సంఘంలో ఎవరు చనిపోయారు, సంఘం చనిపోయిందని చెప్పారు, మరి ఎవరు చనిపోయారా అంటే, ఇదిగో అక్కడ బాక్స్ ఉంది, ఆ బాక్సులో ఉన్నారు, ఎవరు చనిపోయిన వ్యక్తి బాక్సులో ఉన్నారు, ఒక్కొక్కరు వెళ్ళి చూడండి అన్నారంట. ఒక్కొక్కరు వెళ్ళి చూడంగానే ఆ బాక్సులో ఏముందో తెలుసండి? అద్దం ఉందండి, అద్దం ఉంది. అద్దంలో వాళ్ళ మొహాలు కనిపిస్తున్నాయి. అంటే దేవునిలో ఉన్న నీవు వాక్యం విని వాక్యానుసారంగా బ్రతకనప్పుడు నువ్వు మృతుడివే, నువ్వు చనిపోయినట్టే లెక్క. ఆ బాక్సులో అద్దం ఉంది. ఎవరైతే వెళ్ళి అద్దాన్ని చూస్తున్నారో వాళ్ళు మృతులు, చనిపోయారు. ఎందుకంటే దేవుని వాక్యం ప్రతిరోజు, ప్రతి వారము, ప్రతి సంఘాల్లో కూడుకుంటున్నామే, దేవుని వాక్యాన్ని వింటున్నామే, కానీ దేవుని వాక్యానుసారంగా మనం బ్రతుకుచున్నామా? అసలు దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోగలుగుతున్నామా మనం? చూడండి, యెషయా గ్రంథము, యెషయా గారు రాసిన యెషయా గ్రంథము 6వ అధ్యాయము, యెషయా గ్రంథము 6వ అధ్యాయము 6వ అధ్యాయము 9 చూడండి. నీవు పోయి ఈ జనుతో ఇట్లనుము, మీరు సత్యం వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుందురు గాని తెలుసుకొనుకుందురు. అంటే వింటున్నాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం, దైవజనులు బోధిస్తున్నారు. మరి క్రీస్తు మన కొరకు వచ్చారు, మన పాపాల నిమిత్తమై వచ్చారని చెప్పేసి మీరు ఆయన వాక్యాన్ని వింటున్నారు. ఆయన మరి ఆయనలోకి, ఆయన వాక్యం విని ఆయనలోకి వస్తున్న వారికి ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నారు కూడా చూస్తున్నాం. కానీ విని కూడా నమ్మట్లేదు. ఇక్కడ ఏముందండి? మీరు సత్యం వినుచుందరు కానీ గ్రహింపకుందరు, నిత్యము చూచుచుందరు కానీ తెలుసుకొనకుందరు. చూస్తున్నారు. నేను నాలోకి పిలుచుకున్న వారిని దేవుని వాక్యం ఉండి వారిలో విశ్వాసం ఉన్న ఎడల, అంతేగాని వాక్యం తెలుసుకున్నప్పుడు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడండి. చూడండి, రక్తస్రావం గల రోగిని ఇగో నీకు విశ్వాసం, ఆమె ఏమంది, చెంగు ముట్టుకున్నా కూడా ఆమె నమ్మింది, విశ్వాసించింది, ఇగో ఇట్లా నేను ముట్టుకున్న కార్యం జరిగిద్దేమో, విశ్వాసం ఉంది ఆమెకి. అప్పుడు దేవుడు అన్న కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది. ప్రతిసారి విశ్వాసం, విశ్వాసం. ఆ విశ్వాసం ఎలా నీలో బలపరచబడి అంటే ఎలాగో నీలోకి వచ్చిందంటే నువ్వు వాక్యాన్ని నమ్మాలి. ఎప్పుడైతే వాక్యం నీలో ఉంటుందో ఆ వాక్యం నీతో మాట్లాడటం మొదలుపెట్టింది. ఏమని మాట్లాడే తెలుసా? ఇదిగో నిన్ను నేను స్వస్థపరుస్తాను, నా యందు నీకు విశ్వాసం ఉందా, నమ్మకం ఉందా, నేను స్వస్థపరుస్తాను, నీకు నమ్మకం ఉందా? అప్పుడు ఆ మాట ఎప్పుడు వచ్చిందండి? వాక్యం దేవుని మీద నీకు నమ్మకం ఉన్నప్పుడు వస్తుంది. నమ్మకం లేకుండా, కేవలం దేవుని నమ్మకం లేకుండా మీరు నా కార్యం చేస్తే నేను వస్తాను, నాలో అద్భుత కార్యాలు చేస్తే నేను వస్తాను, నన్ను స్వస్థపరిస్తే నేను వస్తానని దేవుడి మీద నువ్వు డిమాండ్ చేస్తున్నావు. నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు చక్కని మాట చెప్పారు. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6. క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఇంత త్వరగా తిరిగిపోవడం చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నదని పౌలు గారు అంటున్నారు. ఏ వాక్యం బోధించారండి పౌలు గారు? మరి ఆయన స్వచ్ఛమైన వాక్యాన్ని బోధించినప్పుడు వింటున్నారే కానీ మీరు గ్రహించట్లేదు. ఇంకా ఎవరైనా భిన్నమైన వాక్యాన్ని చెప్పినప్పుడు మీరు త్వరగా తిరిగిపోతున్నారు. భిన్నమైన వాక్యం ఏదండి? ఎవరైతే సత్యమైన వాక్యాన్ని బోధించకుండా ఇదిగో ఈరోజు మీరు ఈ బ్రతుకు బ్రతుకుతున్నారంటే మనం ఎక్కడ పడిపోయామో, ఎక్కడ తప్పిపోయామో, దేవుని వైపు తిరగండి, దేవుని పశ్చాత్తాపడండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి అని ఏ దైవజనుడైతే స్వచ్ఛమైన వాక్యాన్ని బోధిస్తారో ఆ దైవజనుడు కార్యాలు చేస్తారు. కానీ వాక్యము లేకుండా కేవలం అద్భుతాల కోసం పిలిచేవారు భూ సంబంధాన్ని వెతుకుతున్నారు. మీకు మిమ్మల్ని దేవుని వైపు కాకుండా లోకం వైపు తిప్పుతున్నారు. దేవుడు ఏం చెప్పారండి? భూ సంబంధమైన వాటిని వెతకడు కానీ పరలోక సంబంధం పైన వాటినే మీరు వెతుకుడి. ఇది మీరు మనిషిగా బ్రతికినంత కాలం ఈ సమస్యలు మీకు వస్తాయి, వస్తాయి పోతే అంతవరకు సహించేవాడు ధన్యుడు. కానీ తర్వాత నీ బ్రతుకేమిటి? భిన్నమైన సువార్త అంటే వాక్యము లేకుండా కేవలం అద్భుత కార్యం మహత్కార్య సూచక్రియలు జరిగించేవాళ్ళు భిన్నమైన సువార్త వైపు మీరు త్వరగా మిమ్మల్ని పిలిచారే దేవుడు. పాపంలో ఉన్న నిన్ను, సమస్యలో ఉన్న నిన్ను, ఇబ్బందుల్లో ఉన్న నిన్ను మరి దేవుని వాక్యం ద్వారా మరి దేవునికి పిలిచినప్పుడు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడట్లేదా? నా యందు విశ్వాసముండు, నమ్మకముంచు, నేను స్వస్థపరచువాడు నేనని దేవుడు చెప్తుంటే దేవుని వాక్యాన్ని దేవుని వదిలిపెట్టి మనిషిని ఆశ్రయిస్తున్నారు. మనుషులు చేసే కార్యాల వైపు తిరిగిపోతున్నారు. అందుకే అపోస్తలుడైన పౌలు గారు బాధపడుతున్నారు. మీరు క్రీస్తుని మిమ్మల్ని పట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఇంతగా త్వరగా తిరిగిపోవడం చూడగా ఆశ్చర్యమవుతున్నది. ఏ సంఘాల్లో సువార్త చెప్పట్లేదా? సంఘాల్లో విశ్వాసం చెప్పట్లేదా? సంఘాల్లో దేవుని గురించి బోధించట్లేదా? కానీ ఎక్కడో కార్యాలు జరుగుతున్నాయి అంటే మీరు వెళ్తున్నారే, అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఏం చెప్తున్నారో తెలుసా? విశ్వాసముంచు, విశ్వాసముంచు. అద్భుత కార్యాలు చేసేవారు అక్కడ కూడా వెళ్ళినప్పుడు ఏం చెప్తుంది? విశ్వాసముంచు. అంటే నీ విశ్వాసము నీ సంఘంలో ఉన్నా జరిగిద్ది కార్యము, ఇంట్లో ఉన్నా జరిగిద్ది. దేవుని యందు విశ్వాసం ఉంచాలి నువ్వు. విశ్వాసం అనగా నమ్మకం ఉంచాలి. దేవుడు నాకు కార్యం జరిగిస్తే నా ప్రతి సమస్య నుంచి విడిపించుతారు, నా పాప జీవితం నుంచి విడిపిస్తారు. నువ్వు నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు. నువ్వు ఎక్కడికెళ్ళినా ఒక్క విశ్వాసం ద్వారానే నీకు కార్యం జరుగుద్ది. మీరు వింటున్నారు కానీ గ్రహించట్లేదు, గ్రహించట్లేదు. మందిరానికి వెళుతున్నారు, వాక్యం వింటున్నారు, కానీ తండ్రి చిత్తం ఏంటో గ్రహించలేకపోతున్నారు. దేవుని చిత్తం ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి, ఎందుకు వచ్చారు భూమి మీదకి గ్రహించలేకపోతున్నారు. అద్భుతాల వైపు పరిగెడుతున్నారు. దేవుని చిత్తాన్ని వదిలిపెట్టారు, దేవుని చిత్తాన్ని వదిలిపెట్టారు. దేవుని చిత్తం ఏంటో తెలుసుకోలేకపోతున్నారు. చూడండి, నిజంగానే మరి మనం సూచక్రియల వైపు పరిగెడుతున్నామే. దేవుడు ఏమంటున్నారు చూడండి, యేసుక్రీస్తు వారు లూకా సువార్త 11వ అధ్యాయము 29. మరియు జనులు గుంపులుగా కూడినప్పుడు ఆయన ఇలాగ చెప్పసాగిను, ఈ తరము వారు దుష్ట తరము వారై ఉండి సూచక్రియలను అడుగుచున్నారు. సూచక్రియలు ఎక్కడికి వెళ్ళినా సూచక్రియలు, మేము ఈ సమస్యలను మమ్మల్ని విడిపించాలి, ఈ సమస్యలను విడిపించాలి అని కేవలం సూచక్రియలు మాత్రమే అడుగుతున్నారు. కానీ తండ్రి చిత్తాన్ని ఎరగలేకపోతున్నారు.
తండ్రి చిత్తం. నీకు ఈ సమస్యలన్నీ నువ్వు పోవాలి అంటే నువ్వు ముందు దేవుణ్ణి నమ్మాలి. దేవుని వాక్యం నీలో ఉన్నప్పుడు, దేవుని మీద విశ్వాసం నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా కార్యం జరిగింది. వాక్యం లేకుండా క్రియలు మృతం. వాక్యం నిన్ను బలపరిచిద్ది. స్వస్థపరచు నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాను దేవుని వాక్యం నీతో మాట్లాడిద్ది. ఇదిగో నీకు ఏ సమస్య ఉన్నా కూడా నువ్వు భయపడొద్దు అని వాక్యం మాట్లాడిద్ది. నమ్మండి, దేవుణ్ణి నమ్మండి. మనుషులు నమ్మటి కంటే దేవుణ్ణి ఆశ్రయించడం మేలు. దేవుణ్ణి ఆశ్రయించడం మేలు. దేవుని వాక్యం నీలో ఉంటే, ఇదిగో దేవుడు అంటున్నారు, నా యందు విశ్వాసం ఉంచి విశ్వాసంతో కొండ ఎత్తి సముద్రంలో పడమంటే పడుతుంది. ఈ రోజు నీ సమస్య పోలేదంటే దేవుని వాక్యం నీలో లేదు, దేవుని వాక్యం నీలో ఉండట్లేదు. ఎంతకాలం ఈ బ్రతుకు మనకి? ఇలాంటి అద్భుతాల కోసం వాటి కోసం పరిగెడుతూనే ఉంటామా? దేవుని చిత్తాన్ని ఎరగమా? ఇవన్నీ మన ఎప్పుడు ఏ సమయం ఎలా ఉంటుందో తెలియదు. మరి దేవుడు రాకడ ఆసన్నం అవుతుంది. ప్రతి ఒక్కరు సిద్ధపడి మనసు కలిగి ఉండాలి కదా. నీ ప్రతి సమస్య ఎందుకు వస్తుంది? ఈ ప్రతి ఇబ్బంది ఎందుకు వస్తుంది? నువ్వు ఎక్కడైనా పడిపోయావా? నీ ఆలోచన, నీ తలంపులు, నీ ఊహలు, నీ నడవడి, నీ ఫోను, నీ టీవీ, ఏ విషయంలో పడిపోయావు? ఈ సమస్య ఎందుకు తెచ్చుకున్నావు? దేవుని వైపు తిరిగి, దేవా నేను ఎక్కడ నీకు విరుద్ధంగా తప్పు చేశానయ్యా, ఎక్కడ నీకు విరుద్ధంగా నేను పాపం చేశాను ప్రభువా, నన్ను క్షమించయ్యా, నీ చిత్తమైతే. షడ్రక్ మేషాకు అబేద్నెగో గారు చక్కని మాట చెప్పారు. ఇదిగో మమ్మల్ని దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలేదు, ఆయన స్తుతించుట మేము మానం. కానీ ఈరోజు నీకున్న సమస్యలు నాకున్న ఈ సమస్యలు పోకపోయినా పర్వాలేదు, కానీ నా దేవుని కొరకు నేను బ్రతుకుతాను, నా దేవుని కొరకు నేను మరణిస్తాను, ఆయన రాజ్య సువార్తను ప్రకటిస్తాను, ఆయన యందు నమ్మకస్తులు యథార్థవంతుడు నేను బ్రతుకుతానని అనలేకపోతున్నాం మనం. ఎందుకు? విశ్వాసం లేదు, దేవుని యందు విశ్వాసం లేదు, నమ్మకం లేదు. కానీ ప్రతి వారం ప్రార్థనకు వెళ్తున్నాం, ప్రతి వారం మర్చిపోకుండా, ప్రతి వారం మిస్ చేసుకోకుండా వెళ్తున్నాం. ఉపయోగం ఏంటి? దేవుని వాక్యం నీలో లేనప్పుడు నువ్వు ఎంత వెళ్ళినా కూడా వ్యర్థమే. ముందు దేవుణ్ణి నమ్మాలి, దేవుని చిత్తానుసారంగా బ్రతకడం మనం నేర్చుకోవాలి. దేవుడు మనకు నిత్య జీవం ఇవ్వటానికి వచ్చారు. మన పితరులు కూడా వాగ్దానం ఇచ్చారు. అందుకే మన పితరులు వాళ్ళు పరదేశులుగా బ్రతికారు భూమి మీద. దేవుడు అద్భుత కార్యాలు చేస్తే చిన్న చిన్న ఈ సమస్యలు కాదు, ఆయన అద్భుత కార్యాలు చేస్తే గొప్ప గొప్ప అద్భుత కార్యాలు చేయగలరు. మనం నమ్మాలి, అంతే, నమ్మాలి. కానీ నువ్వు శోధించబడుతున్నావు చూడు, ఈ శోధనలో దేవుడు నాకు ఎందుకు పెడుతున్నారో, మన దేవుడు నాకు ఎందుకు ఈ సమస్య నుంచి విడుదల దయచేయలేకపోతున్నారు అనుకుంటున్నావు. కానీ శోధనలో యేసుక్రీస్తు వారు భూమి మీద బతికినప్పుడు శోధనలో శోధించబడ్డారు. సాతాను గాడి చేత శోధించబడుతున్నారు కాబట్టి శోధనలో ఉన్న మనకు సహాయం చేయటానికి వచ్చారు ఆయన.
పాపం నుంచి విడిపించడానికి వచ్చారు, నీకు సహాయం చేస్తారు, నువ్వు నమ్ము. షడ్రక మేషాకు అబేద్నెగోలు వేసినప్పుడు మమ్మల్ని రక్షించువాడు మమ్మల్ని కంపల్సరీ మమ్మల్ని అంటే తప్పక మమ్మల్ని రక్షిస్తారని నమ్మినప్పుడు ముగ్గురు కాదు నలుగురు ఉన్నారు. నీ ప్రతి సమస్యలో దేవుడు నిన్ను విడిపించగలడు, నీకు తోడుగా ఉంటాడు, నువ్వు నమ్ము. దేవునిలో నువ్వు ఉంటే, దేవుని వాక్యానుసారంగా నువ్వు బ్రతుకుతూ ఉంటే ఖచ్చితంగా అద్భుత కార్యాన్ని పొందుకుంటావు. ఈరోజు నీ ప్రతి సమస్య విడుదల పొందుకోలేకపోతున్నావంటే నీలో సరైన ప్రార్థన లేదు, ప్రార్థనా జీవితం లేదు, దేవుని చిత్తానుసారంగా మనం బ్రతకలేకపోతున్నాం, ఇష్టలుగా మనం ఉండలేకపోతున్నాం, దేవుని భయభక్తులు కలిగి ఉండలేకపోతున్నాం, ఆయన చిత్తాన్ని ఎరగక ఉంటున్నాం. మనం కేవలం లోకం వైపు చూస్తున్నాం, లోక సమస్యల వైపు చూస్తున్నాం. అందుకని దేవుణ్ణి నిందించడానికి మొదలుపెట్టాం. నాకు సహాయం చేయట్లేదు, నా సమస్య నుంచి పోనివ్వట్లేదు, నేను దేవునిలో ఉంటున్నా కానీ కార్యం జరగట్లేదు. ఎలా జరిగిద్ది? దేవుని చిత్తం ఏది? దేవుని ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావా? దేవుని వాక్యానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావా? ఖచ్చితంగా దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతే నీ సమస్యలు పోతాయి. కానీ నీవు వస్తున్నావు, వింటున్నావు, పోతున్నావు. క్రియలయ్యి దేవుని క్రియలయ్యి, దేవుని క్రియలు నీలో లేవు అంటే నువ్వు దేవుని ఇష్టానుసారంగా నువ్వు బ్రతకట్లేదు. ప్రార్థన లేని జీవితం, నువ్వు కృంగిపోతున్నావు, అలసిపోతున్నావు. ఇక నా వల్ల కాదు, వీటిని తట్టుకోవడం నా వల్ల కాదంటున్నావేమో. ఒక్కసారి దేవుని వైపు తిరిగి చూడు. దేవా, నేను ఎక్కడ పడిపోయానయ్యా, నేను ఎక్కడ తప్పిపోయానయ్యా, నన్ను క్షమించని పశ్చాత్తాపడు, గోజాడు. కార్యం జరిగేంత వరకు విడిచిపెట్టొద్దు. విసుకక ప్రార్థన చేయి, ఆయన పాదాలు పట్టుకో, గోజాడు. నీ పాపపు జీవితాన్ని వదిలిపెట్టు. మరలా కుక్కలాగా వాంతి చేసుకొని తిరిగి దాని వైపు చూడకు. మరలా పాప జీవితాన్ని వదిలిపెట్టి దాని వైపు తిరిగి చూడకు, లోకం వైపు చూడకు. దేవుని గురి యొద్దకే పరిగెత్తు, దేవుని గురి యొద్దకే పరిగెత్తు. దేవుని చిత్తాన్ని ఎరిగి ఉండాలి. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా వాక్యాన్ని చదవండి. ఈ లోకంలో ఏం జరుగుతుందో తెలియాలంటే వాక్యం చదవండి. అబద్ధ ప్రవక్తలు ఎవరో, దేవుడు నిజంగా ఏర్పాటు చేసుకున్న ప్రవక్తలు ఎవరో పరిశుద్ధ గ్రంథంలో, యిర్మీయా గ్రంథంలో తెలియజేస్తారు. ఇగో అబద్ధ ప్రవక్తలు వచ్చి ఏం చేస్తారో తెలియజేశారు. ఇదిగో నేను పంపించిన ప్రవక్తలు వారి నోట నా మాట ఉంచినప్పుడు, ఇదిగో ఎవరైతే మరి మీ సమస్యలు పోవాలి అంటే పాప జీతాన్ని వదిలిపెట్టండి, దేవుని వైపు తిరగండి. ఇప్పుడు ఉన్న మీ సమస్యలు ఇగో మీరు చేసిన పాపం వల్ల వచ్చిన ఎవరైతే వాక్యం ద్వారా గద్దిస్తారో దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలు, ఏర్పాటు చేసుకున్న దైవజనులు. అలా కాకుండా మీ మీదకి శాపం రాదు, మీ మీదకి మరి రోగాలు రావు, ఇబ్బందులు రావు, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, దేవుడు మీకు సహాయం చేస్తారు, మీకు ఇబ్బందులు ఏమీ రావు, మిమ్మల్ని స్వస్థపరుస్తారని కేవలం భూ సంబంధానుసారంగా మాట్లాడే వ్యక్తులు దేవుడు ఏర్పాటు చేసుకున్న వారు కాదు. పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు అబద్ధ ప్రవక్తలు ఎవరో, నిజమైన ప్రవక్తలు ఎవరో మీకు అర్థమైపోతుంది. లోకంలో ఉన్నారు, లోకానుసారంగా ఉన్నది మీరు బైబిల్లో చూడండి, ఖచ్చితంగా మీకు రెండింటిని వేరు చేయగలరు.
సత్యమైన వాక్యాన్ని వైపు తిరగండి. దేవుని చిత్తం ఏమిటి? ఈరోజు సంఘంలో చిన్న ఏదైనా తప్పు వచ్చినా కూడా దాన్ని పట్టుకుంటున్నారే, అది దేవుని చిత్తానుసారంగా జరుగుతుంది. అసలు దేవుని చిత్తం ఏంటి? దేవుని ప్రణాళిక ఏమిటి? వాక్యం ద్వారా నేర్చుకోండి. వాక్యాన్ని కోణం ఏది కూడా వాక్యాన్ని ఎప్పుడు ఒకటే కోణంలో మనం చూడకూడదు, ఒకటే కోణంలో చూడకూడదు. వాక్యము చాలా రకాలుగా ఉంటుంది. అక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట ఉంటుంది. దాన్ని కంపేర్ చేయండి. దేవుడు ఇందుట్లోనే క్వశ్చన్ పెట్టారు అంటే ఇందుట్లోనే ఆన్సర్ ఉంటుంది, ఇందుట్లోనే ఆన్సర్ ఉంటుంది. మనలో మనమే ఇలా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మనమే వేసుకొని అన్యులకు హేళనగా తయారు కాకండి. ప్రతి ఒక్కరూ దేవుని చిత్తానుసారంగా బ్రతకండి. దేవునికి ఇష్టలుగా బ్రతుకుదాం. దేవుని కార్యాలు మనం పొందుకున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని చదవండి. మరి సంఘాల్లో కూడుకున్నప్పుడు వాక్యాన్ని చదవండి, నేర్చుకోండి. దేవుని చిత్తం ఏంటో ఎరిగి దేవుని చిత్తానుసారంగా బ్రతకాలని కోరుకుంటూ ఈ వాక్యం మన ఎడలు దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.